ఈరోజు రైతుల బస్తాలు మేము అడుగుతా ఉన్నాం, ప్రభుత్వాన్ని తప్పు కాదు. ఇటు గౌరవ మంత్రివర్యులు ఉడక రైతులకు అందరికీ రైతుల పక్షపాతి ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు సార్ ఉడక రైతులకు ఇవ్వమని ఆదేశాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఈ మండల వ్యవసాయ అధికారుల తప్పిదం వల్ల ఇచ్చిన గ్రామాలకే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి లీడర్లు ప్రోద్బలం వల్ల డబ్బులు ఇవ్వడం వల్ల ఈరోజు ఈ మండలంలో ఉన్నటువంటి రైతులకు రైతు విత్తనాలు అనేటి షార్టేజ్ జరుగుతూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం అధికారులను, మీరు ఏ ప్రాతిపదిక మీద ఈరోజు విత్తనాలు వచ్చినాయో, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ రైతు విత్తనాలు, వేరుశనగ విత్తనాలు అన్ని గ్రామాలకు సప్లై చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. కానీ ఈరోజు అధికారులు వాటి అన్నిటి తుక్కదొక్కి ఈరోజు రైతులకు ఇవ్వకుండా రాత్రి రాత్రికే ఈరోజు ట్రాక్టర్లతో జారగొడుతుంటే మీరు ఏం చేస్తా ఉన్నారు అధికారులు కానీ మేము అడుగుతా ఉన్నాం. మేము ఈరోజు పోలీస్ అధికారులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఈరోజు మహిళా మనులు దాదాపు ఇవాళ రైతులందరికీ వేరుశనగ విత్తనాలు, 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 ఇవాళ రైతులందరికీ వేరుశనగ విత్తనాలు. శ్రీరామణ ఓ శ్రీరాంబాయ్ కొంచెం చెప్పండి ఏవా గారు, చెప్పండి ఏవా గారు మాట్లాడతారు. దయచేసి రైతులు ఎవరు నిశ్శబ్దంగా ఉండాలని కోరుతున్నాం. ఏవా గారు మాట్లాడేటప్పుడు ఏంటంటే 4వ తారీఖు నాడు మీ గోదావరిలో బస్తాలు ఉన్నాయి, మాతో సాక్ష్యాధారాలు ఉన్నాయి, మాతో ఫోటోలు ఉన్నాయి. ఇది ఎవిడెన్స్. రాత్రే రాత్రే మీరు ట్రాక్టర్ల ద్వారా జారగొట్టినట్టు ఇక్కడనే సాక్షులు ఉన్నారు. దానికి మీరు సమాధానం చెప్తూ రైతులకు ఎప్పుడు ఇస్తారో మాట్లాడేటప్పుడు మాట్లాడుతున్నారు. విత్తనాలు ఇవాళ రైతులందరికీ వేరుశనగ విత్తనాలు, ఇవాళ రైతులందరికీ వేరుశనగ విత్తనాలు, ఇవాళ రైతులందరికీ వేరుశనగ విత్తనాలు.